నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ. డోన్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా మంజూరైన 2 కోట్ల 29 లక్షల విలువైన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన యువ నాయకులు శ్రీ కోట్ల రాఘవేంద్ర రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సమస్యలను గుర్తించి అవసరమైనప్పుడు వారికి ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం ఎంతగానో ఉపశమనాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. గడిచిన ఒక సంవత్సర కాలంలో డోన్ నియోజకవర్గంలో మొత్తం 230 మంది లబ్ధిదారులకు అక్షరాల 3,21,36,656 రూపాయల విలువైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి నాయకత్వంలో మంజూరైందని పేర్కొన్నారు. ఈ నిధుల మంజూరు వల్ల వైద్య చికిత్సలు, ప్రమాదాలు మరియు ఇతర అత్యవసర పరిస్థితుల్లో ఉన్న అనేక కుటుంబాలు ఆర్థికంగా ఉపశమనాన్ని పొందాయి. ప్రజల సంక్షేమం పట్ల కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కృషి, అంకితభావం వల్లే ఇంతమంది లబ్ధిదారులు ఈ సాయాన్ని పొందగలిగారని అభిప్రాయపడ్డారు. అదేవిధంగా శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మార్గదర్శకత్వంలో డోన్ నియోజకవర్గంలోని ప్రతి అర్హుడికి ప్రభుత్వ పథకాలు చేరేలా నిరంతరం కృషి చేస్తున్నామని చెప్పారు. లబ్ధిదారులు ఈ సహాయాన్ని సద్వినియోగం చేసుకుని తమ కుటుంబాలను ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి దిశగా నడిపించాలని రాఘవేంద్ర రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చెక్స్ తీసుకున్నాం.
డౌన్ చేసుకో.
ఎరుకుల రంగరత్నం అన్న. ఇవన్నీ వైసీపీ గవర్నమెంట్ ఫైల్స్. టీడీపీ
అజయ్, మన పేరు రాదే.
మంచిగా చెల్లి.
చెక్కు తీసుకున్నాం రండి.
చాలా హర్షించదగ్గ విషయం ఈరోజు. ఎందుకంటే దాదాపు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 230 మందికి మన డోన్ నియోజకవర్గంలో దాదాపు 3 కోట్ల 21 లక్షల రూపాయలు అందించడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్గా ఈరోజు మనం 29 లక్షల రూపాయలు 26 మందికి అందించడం జరిగింది. ఇప్పుడే అన్నగారు చెప్పారు, పాత ప్రభుత్వంలో కొన్ని బకాయిలు పడిన వాళ్ళు, అంటే వాళ్ళు ఏదో విధంగా తోసిపుచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు మన కోట్ల కుటుంబం వారి దగ్గర తీసుకొని వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ అందించడంలో ఎంతో ప్రముఖ పాత్ర వహించారు. దీనికి సంబంధించిన విధంగా అంతేకాకుండా అన్నగారు చెప్పినట్టుగా మనము టీడీపీ సభ్యత్వం కూడా ప్రతి ఒక్కరు చేసుకోవాలి. దాని నుంచి 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పోయిన నెలలోనే ఒక నాగేంద్ర అనే వ్యక్తికి, మన కొండపేటలో ఒక వ్యక్తికి వైసీపీ వ్యక్తి అయినప్పటికీ ఆయనకు 5 లక్షల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో సదుపాయాలు మన టీడీపీ ప్రభుత్వం నుంచి ఉన్నాయి. కావున దయచేసి ప్రతి ఒక్కరూ టీడీపీ సభ్యత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా దాన్ని తీసుకొని ఇలాంటి ఫలితాలు పొందగలరని కోరుతున్నాను. అంతేకాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో గూగుల్ సెంటర్ని కూడా తీసుకొచ్చినారు. దానిపైన కూడా రేపు మాపు మేము కొత్త అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. దానికి కూడా ప్రజలు ప్రతి ఒక్కరు, విద్యార్థులు, అన్ఎంప్లాయ్మెంట్ కానీ ఎవరైనా దయచేసి ఆ కార్యక్రమం ఇచ్చేసి దానికి కావాల్సిన మీరు ఏమైనా ప్రశ్నలు తీసుకొని మేము జవాబిచ్చే వ్యక్తులు ఉంటారు. వాళ్ళ జవాబులు తీసుకొని మీరు రేపు పొద్దున ఆ గూగుల్ సెంటర్లో ఉద్యోగాలు వచ్చే వరకు మీకు ఎలాంటి స్కిల్స్ కావాలి, ఎలాంటి చదువులు చదువుకోవాలి, ఎలాంటి అవసరాలు ఉంటాయి, వీటన్నిటిపైన అవగాహన జరుగుతుంది. దయచేసి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు సీఎం సహాయ నిధి కింద నిరుపేదలైనటువంటి బాధితులకు ఈ సంవత్సరం కాలంలో, అంటే ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుంచి ఈ సంవత్సరన్నర కాలంలో దాదాపుగా 3 కోట్ల 29 లక్షల రూపాయల సహాయ నిధితో ప్రజలకు అండదండగా కోట్ల వారి తరపున, మన ఎమ్మెల్యే గారి తరపున ఈ సీఎం సహాయ నిధి తెప్పించి దాదాపుగా అంతమందిని మనం ఆదుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఒక 26 మంది లబ్ధిదారులకు దాదాపుగా 29 లక్షల రూపాయల చెక్కు రూపంలో వాళ్ళకు సహాయ నిధిగా ఈరోజు కూడా అందజేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఇచ్చినట్టు లబ్ధిదారులకు, అంటే ఈరోజు దాదాపు 26 మంది ఉన్నటువంటి లబ్ధిదారులకు గత ప్రభుత్వంలో వారు అర్జీ పెట్టుకుంటే వారికి ఏదో రకంగా వాళ్లకు సహాయ నిధి అందకపోవడంతో వారు మళ్ళీ ఈసారి మనకు అయ్యా మన గతంలో ఏదో ఒక ముద్ర వేసి మీరు ఆ తరపున వాళ్ళు ఈ తరపున వాళ్ళని మనకు చేయలేకపోయారంటే మనకు ఈ కాలంలో దాదాపుగా 29 మందికి మనము ఈ లబ్ధిదారులకు 26 మంది లబ్ధిదారులకు 29 లక్షల సహాయ నిధి ఈరోజు అందించారు. ఎందుకంటే నిరుపేదైనటువంటి బాధితులకు ఈ సహాయ నిధి అందించి సీఎం గారి తరఫున ఈ సీఎం సహాయ నిధి మనకు రిలీఫ్ ఫండ్ వాళ్ళకు అందించి వారి యొక్క ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ వహించి మనకు కాన్స్టిట్యూషన్లోనే దాదాపుగా 3 కోట్ల 29 లక్షల రూపాయల వాళ్ళ సహాయ నిధి అందించి ప్రతి ఒక్కరికి కూడా వారికి ఆరోగ్య పట్ల మనము శ్రద్ధ వహించి వాళ్ళకు వెన్నంటూ ఉండి వాళ్ళకు తోడుగా అండుగా ఏ రోజు కూడా కోట్ల కుటుంబం వాళ్ళకు ప్రతిరోజు అండదండలుగా ఉంటాయని నేను భవిష్యత్తులో కూడా ఇటువంటి సహాయ నిధులు ఏదైనా జరిగిన సంఘటనలు జరిగినా తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఆదుకోవడానికి సర్వసిద్ధంగా ఉన్నాం. అలాగనే కొంతమంది వ్యక్తులు ఇంకా మనకు రెన్యువల్ కూడా చేసుకునే సభ్యత్వం ఉన్నారు. ఎందుకంటే నిన్ననే ఒక ఉదాహరణకు మనకు బాధ్యత గారు మనకు టీడీపీ సభ్యత్వం నుంచి కూడా ఇటువంటి సహాయ నిధులు కూడా మన లోకేష్ బాబు గారి తరఫున మనకు సహాయ నిధులు కూడా అందుతున్నాయి. సో ఎవరైనా మనకు రెన్యువల్ చేయని వాళ్ళైతే సభ్యత్వం కూడా రెన్యువల్ చేయించుకుంటే దాంట్లో కూడా ఏదైనా మరణాంతం జరిగితే 2 లక్షల రూపాయల సహాయ నిధి మనకు పర్సనల్గా అది మన పార్టీ తరఫున, తర్వాత ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా దాంతో యాక్సిడెంట్ రూపంలో కూడా 5 లక్షల రూపాయలు జరుగుతాయి. సో ఆ రకంగా సభ్యత్వం తీసుకున్న వాళ్ళు అయితేనేమి, సభ్యత్వం కూడా తీసుకొని ఉండి రెన్యువల్ చేసుకునే వాళ్ళైనా కానీ దాన్ని రెన్యువల్ చేసుకొని సభ్యత్వం తీసుకుంటే ఈ అకాల మరణానికి అయితేనేమి ఎటువంటి సమస్యలైనా కానీ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి ప్రజలకు అండదండలుగా ఉంటుందని సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజల పక్షం, ప్రజల కోసమే నిరంతరం పనిచేస్తుంది. మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు ఈరోజు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యంగా మా నియోజకవర్గంలో, డోన్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ 15-16 నెలల కాలంలో అనేక కార్యక్రమాలు చేసినారు. దాంట్లో ముఖ్యంగా సీఎం సహాయ నిధి కింద ఈరోజు అనేక మంది నిరుపేదలను, దాదాపు 200-300 మంది నిరుపేద కుటుంబాలను ఆదుకొని సీఎం సహాయ నిధిని ఇక్కడ ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి 3.5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రజలను ఆదుకోవడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, గతంలో ఏ నాయకుడు కూడా ఇంత పెద్ద ఎత్తున, ఏ ప్రజాప్రతినిధి కూడా ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధిని తీసుకొచ్చి నియోజకవర్గ ప్రజలకు సహాయం చేసిన నాయకుడు ఎవరు లేరు. అందుకోసం ఈరోజు ఆ రోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల్లో వాగ్దానం చేసినాడు, నేను కులాన్ని చూడను, మతాన్ని చూడను, ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటానని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారమే ఈరోజు మరి అనేక మందికి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా, వారికి ఏ రకమైన నష్టం జరగకుండా, వారు ఆపదల్లో ఉన్న వాళ్లకు సీఎం సహాయ నిధి తీసుకొచ్చి ఆ కుటుంబాలను ఆదుకుంటున్నాడంటే ఇది మా ప్రభుత్వ పని విధానం, మా ఎమ్మెల్యే గారి పని విధానం. ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజల కోసం పనిచేసే నాయకులు ఎవరు? ఏ ప్రభుత్వం పనిచేస్తుంది? చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు, సూర్యప్రకాష్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. అందుకోసమే ప్రజలు ఆదరించాలని, ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా ప్రభుత్వం పైన, మా నాయకుల పైన, మా సూర్యప్రకాష్ రెడ్డి గారి పైన, కోట్ల కుటుంబం పైన ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇవాళ ఇంత మంచి పాలన చేసే ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న మన ముఖ్యమంత్రిని, మన ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసేదానికి, అస్థిరపరిచేదానికి, నష్టం చేసేదానికి ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజల చేత చీత్కరించి చీకొట్టిన జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్ర రాజకీయాలు చేస్తున్నాడో ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. అట్లాంటి వాటికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవాళ దయ్యాలు వేదాలు వల్లించినట్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, రాష్ట్రాన్ని దోసుకు తిని, అనేక కుంభకోణాలు, అవినీతి కుంభకోణాలు, స్కాములు చేసిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈరోజు మరి సుభాషితాలు వల్లిస్తున్నాడంటే ఇట్లాంటి కుహానా రాజకీయ నాయకులను, ఇట్లాంటి మోసగాళ్లకు ఎప్పుడు కూడా ప్రజలు స్థానం ఇవ్వకూడదు. రాబోయే రోజులు మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే ప్రజల మద్దతు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా డోన్ నియోజకవర్గంలో కూడా ఎన్నడూ లేనంత అభివృద్ధిని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మరి చేస్తున్న విషయాన్ని ఇవాళ డోన్ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. మరి సీఎం సహాయ నిధిని